మున్సిపల్ కార్మికుల ఐక్యత. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపైన పోలీసుల దౌర్జన్యం. మున్సిపల్ కార్మికుల నెల్లూరులో పోలీసుల దౌర్జన్యం. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపైన పోలీసుల దౌర్జన్యం. మున్సిపల్ కార్మికుల నెల్లూరులో పోలీసుల దౌర్జన్యం. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. CITU, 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 CITU. ఐక్యత. మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమస్యలు పరిష్కరించలేక పోలీసులపై దౌర్జన్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపైన పోలీసుల దౌర్జన్యం. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపైన పోలీసుల దౌర్జన్యం. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని. రద్దు చేయాలి వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని. కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికుల ఐక్యత. CITU, CITU, CITU. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మున్సిపల్ కార్మికుల పైన. అనంతపురం జిల్లా మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘం సిఐటియు అనుబంధం. ఈరోజు కళ్యాణదుర్గం పట్టణ మున్సిపల్ కార్మికులందరము నిన్నటి రోజున నెల్లూరులో ఏదైతే మున్సిపల్ కార్మికులు గత 25 రోజులుగా తమ వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమాన్ని నిన్నటి రోజున పోలీసులు అతి దౌర్జన్యంగా మహిళలైన భావన లేకుండా ఇష్టాచారం కొద్దీ బూట్కాళ్లతోనూ అనేక ప్లేసులు చెప్పలేని ప్లేసులు అన్ని కూడా వాళ్ళ కార్మిక మహిళల ఆత్మగౌరవం దెబ్బతీసిన పరిస్థితి. అలాగే 50 మంది కార్మికులను వాళ్ళని ఏమైనా రౌడీ షీటర్లు అనుకున్నారా లేకపోతే గుండాలు అనుకున్నారా? నిన్నటి రోజున 50 మంది కార్మికులు తీసే పోలీస్ స్టేషన్ వేసే పరిస్థితి. అయ్యా, ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని ఒకటే అడుగుతున్నాం. అయ్యా, ఈరోజు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ప్రజలకు అనేక సేవలు చేసేటోళ్ళు, తల్లి చేయలేని పని కూడా ఈరోజు మహిళా కార్మికులు మున్సిపల్ కార్మికులు చేసే పని ఉంది.
అలాంటి శ్రమని మీరు గుర్తించలేకుండా నిన్నటి రోజున అతి ఉత్సాహంతో మన మున్సిపల్ పారిశుద్ధ మహిళల పైన దౌర్జన్యం సరికాదని కూడా ఈరోజు మీడియా సందర్భంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం. అదే నందమూరి తారక రామారావు గారు కీర్తిశేషులు 82, 84లో కూడా ఆయన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సందర్భం. అదే తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని ఈ చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లుగా ముఖ్యమంత్రి అయినావు. ఆయన మళ్ళీ ఈ మహిళలు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు చెప్పినది మన మహిళలు ఆడబిడ్డలు అని చెప్పారు. మళ్ళీ ఈ రోజు నిన్నటి రోజున మళ్ళా నెల్లూరులో ఆడబిడ్డల్ని పోలీసు యంత్రాంగం బూటుకాలతో తన్నేటప్పుడు మళ్ళీ ఆడబిడ్డలనే నీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ నిద్రపోతుందని ఈరోజు చంద్రబాబు నాయుడు అడుగుతున్నాం. ఇది సరికాదని కూడా చెప్తున్నాం. అలాగే మున్సిపల్ కార్మికుల సమస్యల పైన వారు చేస్తున్న వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం, కొనసాగుతుంది. ఆందోళన పోరాటాలు చేపడతాం కూడా ఆయన సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆయన నెల్లూరు సిఐ గారు కూడా, ఆయన కూడా తెలుసుకోవాలా, అతి నీకు ప్రభుత్వం కొమ్ము కాస్తున్నావేమో, ప్రభుత్వం మోచేయి నీళ్ళు తాగుతున్నావేమో, అయ్యా నీ మలమూత్రాలు కూడా మా అక్క చెల్లెళ్ళు ఎత్తేస్తున్నారని కూడా ఈ సందర్భం మీడియా సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం. మా వర్క్ విధానాన్ని రద్దు చేయకపోతే ఆందోళన పోరాటం చేయబడతాం. ఈ సిఐ గారు కూడా చెప్తున్నాం, నెల్లూరు సిఐ గారికి కూడా, అయ్యా 30 రోజులు నెల కష్టపడిన తర్వాత నీ జీతం ప్రభుత్వం ఈకపోతే దారిలో పోయే దానయ్య నీకు జీతం ఇస్తానంటే నీ కడుపు ఎట్లా మండుతుందో, ఈ రోజు మేము మా శ్రమను కూడా, మా కష్టాన్ని కూడా ఈ రోజు జీతం రూపంగా దళారీలకి, పెట్టుబడిదారులకి ఇస్తామంటే మేము సహించలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా ఆందోళన పోరాటం చేపడతామని కూడా మీడియా సందర్భంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం.